బిగ్ బాస్ ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ప్రెసెంట్ ఎలా ఆడుతున్నారు బిగ్ బాస్?
ఈసారి బాగా 100 రోజులు బిగ్ బాస్ని ఈసారి 130 రోజులు ఎంతో చేశారు. అది అగ్ని పరీక్షతో స్టార్ట్ చేసి పాపం.
అగ్ని పరీక్ష, ఎస్ అగ్ని పరీక్ష నుంచి కొత్త కొత్త కంటెస్టెంట్స్ని తీసుకున్నారు.
అవును.
అంటే ఎక్కడెక్కడ నుంచో పిక్ చేశారు. పిక్ చేసి అగ్ని పరీక్ష ద్వారా కొంతమందిని తీసుకున్నారు. కళ్యాణ్, డెమోన్ పవన్, దివ్య ఇలాంటి వాళ్ళందరినీ. అండ్ మీకు ఇప్పుడు ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు బిగ్ బాస్ లో?
సుమన్ శెట్టి.
సుమన్ శెట్టియా? ఇంతమంది ఉంటే సుమన్ శెట్టి పేరు ఎందుకు చెప్తున్నారు?
ఏమో ఆయనలో ఒక జెన్యునిటీ, ఒక ఆనెస్టీ కనిపిస్తుంది, నిజాయితీగా ఆడతాడు మనిషి అనిపిస్తుంది.
ఓకే.
ఇంకా టాస్క్లు గీస్కులు అన్ని కొళ్ళలు కుతంత్రాలు ఆయన పెద్ద చేయకపోవచ్చు, కానీ బట్ మనిషి నాకు జెన్యున్గా అనిపిస్తుంది.
<chuckles> సో బిగ్ బాస్ కి మీరు కూడా ఆల్రెడీ లాస్ట్ సీజన్ కి వెళ్ళేసి వచ్చారు కాబట్టి జనరల్ గా చాలా మందికి ఉన్న అపోహలే అయి ఉండొచ్చు.
అవును.
కానీ నేను మళ్ళీ మిమ్మల్ని మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను, బిగ్ బాస్ కి ఈ సీజన్ కి వెళ్ళిన వాళ్ళలో కొంతమంది సెలబ్రిటీస్ ఉన్నారు, కొంతమంది రీసెంట్ గా సెలబ్రిటీస్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది అవ్వకపోయినా మేము సెలబ్రిటీస్ అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. సో మూడు కేటగిరీలు ఇప్పుడు లోపల ఉన్నాయి. అయితే నిజంగానే బిగ్ బాస్ కి వెళ్ళాలి అంటే అసలు ఏ క్వాలిటీ చూసి తీసుకుంటారు సార్?
ఈక్వాలిటీ లేదు, ఏ క్వాలిటీ ఉండాలంటే ఖచ్చితంగా ఒక సెన్సేషన్ అయి ఉండాలి. ఆర్ఎల్స్ ఇన్స్టాగ్రామ్లోనో ఫేస్బుక్లోనో గట్టిగా మీకు పాపులారిటీ ఉండి ఉండాలి.
మంచైనా చెడైనా ఒక గుర్తింపు ఉండాలి.
ఇంకా చెడులో గుర్తింపు ఉంటే మీరు అన్నట్టుగా లావణ్య ఉండేది కదా బిగ్ బాస్లో.
అలా ఎందుకు అనుకోవాలి? ఇప్పుడు బిగ్ బాస్ లో ఉన్న వాళ్ళ మీద ఎవరి మీద నెగటివ్ ఎలిగేషన్స్ కానివ్వండి, నెగటివ్ థింగ్స్ ఏమి లేవా?
ఇప్పుడు సపోజ్ మీరు చెప్పారంటే సంజన ఉందనుకోండి, సరే లావణ్యలాగా ఈవిడికి కూడా డ్రగ్స్ నేపథ్యం ఉంది, కానీ ఆవిడ కేసు తేలిపోయింది, ఆవిడ నిర్దోషిని బయటకు వచ్చేసింది.
ఎస్.
ఈవిడికి ఇప్పుడు ప్రూవ్ చేసుకోవడానికి ఒక పాయింట్ దొరికింది. ఏంటి, నిజంగా నేను డ్రగ్స్కి అలవాటు పడి ఉండి ఉంటే ఇన్ని రోజులు బిగ్ బాస్లో ఏ డ్రగ్స్ లేకుండా ఆవిడ సర్వైవ్ అవుతుంది కదా.
కానీ దానికి కామెంట్స్ ఏమొస్తున్నాయి, ప్రతి చిన్నదానికి ఈవిడ వాంటెడ్లీ గొడవ పెట్టుకుంటున్నారు, సో డ్రగ్స్ తీసుకోవట్లేదు కదా, ఆ ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేకనే ఈవిడ ఇలా చేస్తున్నారేమో అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు.
అంటే మన వాళ్ళు ఒప్పుకోరు కదా. ఇప్పుడు కోర్టు క్లీన్ చిట్ ఇచ్చినా ఒప్పుకోరు, ఆవిడ ప్రూవ్ చేసుకుంటున్నా ఒప్పుకోరు, మేము చెప్పేదే కరెక్ట్ అని చెప్పి వాదిస్తుంది. మళ్ళీ ఏం చేస్తాం? బట్ ఇరిటేషన్ జనరల్గా చాలా మందికి ఉంటుంది. దాంట్లో ఆవిడకి ఆ నేపథ్యం ఉంది కాబట్టి దానికి మనం అలా అంటగడుతున్నాం, లింక్ పెట్టుకుంటున్నాం అంతే.
సరే, ఒకళ్ళేమో డ్రగ్స్ గురించి అని చెప్పేసి పాపులర్ అయ్యారు ఇక్కడ.
నేను అట్ the same time ఆవిడ అరగెన్స్ని కానీ ఆవిడ నోటు దురుస్తానని కానీ సపోర్ట్ చేయట్లా. That is absolutely wrong. ఆవిడ ఎవరినైనా సరే తక్కువ చేసి మాట్లాడడం కానీ, దొంగతనాలు చేసి వాళ్ళకి వీళ్ళకి కొట్టుకుంటున్నా కూడా హీ అని సంతోషించడం కానీ, అవి నాకు అసహ్యంగా అనిపించింది.
ఎవరితో హార్ష్ గా మాట్లాడింది సుమన్ శెట్టి గారు మొన్న మా నామినేషన్ టైంలో సంజన గారిని చాలా హార్ష్గా మాట్లాడి చాలా గట్టిగా మాట్లాడారు.
అవును.
సంజన మాట్లాడలేకపోయారు సుమన్ శెట్టి తోటి. జనరల్గా ఏంటంటే సుమన్ శెట్టి ఎక్కువ ఎవరితో మాట్లాడరు, ఇక్కడ రివర్స్ అయిపోయింది మొత్తం అంతా. సో అప్పుడు మీకు ఏమనిపించింది?
అబ్సల్యూట్లీ జెన్యున్ ఫీలింగ్ కాబట్టి అందరు నోరు మూసుకుని ఉండాల్సిన పరిస్థితి, దాంట్లో నిజం ఉంది కాబట్టి. మిగతా సార్లు చాలా చోట్ల ఏదో చిన్న కోడిగుడి కేకలు బీకినట్టుగా ఒకటి పట్టుకొచ్చి అయ్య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  గట్టి గట్టిగా అరుచుకుంటూ ఉంటారు, దాంట్లో ఏ పాయింట్ కనిపించదు. కానీ సుమన్ శెట్టి మాట్లాడింది అబ్సల్యూట్ ట్రూత్. అండ్ ఇలా కొన్ని కొన్ని పాయింట్లు అవును కదా అనిపిస్తుంది ప్రతి ఒక్కళ్ళకి.
సో లాస్ట్ సీజన్ లో మీరు వెళ్ళారు, ఈ సీజన్ లో మీ ఇంకో ఫ్రెండ్ కూడా వెళ్ళింది. కాకపోతే ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ బయటకు వచ్చేసింది.
అయ్యా.
సో ఏం మాట్లాడుకున్నారు మీ ఇద్దరు?
అసలు సృష్టి వర్మని సెలెక్ట్ చేసుకోవడమే బిగ్ బాస్ క్రైటీరియాలో మిస్టేక్ అంట నేను. అంటే మేబీ వాళ్ళు చూడలేదేమో, ఓవర్లుక్ చేశారో మరి తెలీదు. ఆవిడ పెట్టిన ఆ పోక్సో కేసులు అవన్నీ పక్కన పెట్టేస్తే గాంధీ గారిని నెహ్రూ గారిని ఆవిడ బండబూతులు తిడుతూ ఒక పోస్ట్ పెట్టింది. జాతిపితని నువ్వు బాస్టర్డ్ అనే మాట మాట్లాడడం అనేది చాలా చాలా అది నేరం యాక్చువల్గా. సో దానికి ఎఫ్ఐఆర్ అయింది, ఆవిడ మీద కేసు ఉంది. బట్ స్టిల్ ఆ కేసు కూడా ఏమైందో తెలియదు, కానీ అది ఆన్ రికార్డ్ ఉంది, దాంట్లో తప్పించుకునేది ఏం లేదు. ఆవిడ ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో పెట్టింది యాజ్ it is ఉంది. సో అటువంటి వాళ్ళని బిగ్ బాస్ సెలెక్ట్ చేసుకోవడం అనేది, బిగ్ బాస్ జనరల్గా కొంత కాంట్రవర్సీ ఉండే వాళ్ళని సెలెక్ట్ చేసుకోవచ్చు. కాంట్రవర్సీ వేరు, తప్పు వేరు. కాంట్రవర్సీ అంటే ఏంటి, ఒక చిన్న అంబిగ్యూటీ ఉంటుంది, రైటా రాంగా, లవ్ చెయ్యాలా వద్దా అన్నట్టుగా వీళ్ళు రైటా రాంగ్ మధ్యలో ఉన్నారు. వీళ్ళు కొంతమంది రైట్ అంటారు, కొంతమంది రాంగ్ అంటారు. ఇటువంటి వాళ్ళ మీద కదా డిస్కషన్. తేలిపోయింది అనుకో, వీడు రైట్ వీళ్ళు రాంగ్ అని తేలిపోయింది అనుకో, దాని మీద పెద్ద డిస్కషన్స్ ఉండవు. ఎప్పుడు ఈ మిడిల్లో అటు ఇటు ఊగిసలాడుతుంటారు చూసారు, దీన్ని మనం కాంట్రవర్సీ అంటాం. సో ఇక్కడ కాంట్రవర్సీ ఏం లేదు. కాంట్రవర్సీ మేబీ జానీ మాస్టర్ విషయంలో ఉంది. ఏంటి, ఈవిడ పెట్టింది రైటా రాంగా? ఇప్పుడు ఈవిడ 21 ఏళ్ళకో 23 ఏళ్ళకో పోక్సో ఎట్లా పెడుతుంది, అప్పుడు ఎప్పుడో జరిగిందని ఇప్పుడు ఎట్లా పెడుతుంది అంటే ఈవిడకు ఒక రీజన్ ఉంటుంది, ఆయనకు ఒక రీజన్ ఉంటుంది. సో ఆయన సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు, ఈవిడ సపోర్ట్ చేసేవాళ్ళు కూడా ఉంటారు.
ఏ రీజన్ అయినా ఏదున్నా సపోర్ట్ చేయాల్సిన టైం వస్తే మీరు డెఫినెట్ గా అబ్బాయిలకే సపోర్ట్ చేస్తారు కదా సార్?
అలా ఏం లేదమ్మా. ఎవరైతే బాధితులు అంటే ఎవరి మీద అయితే కేసులు పెట్టి వాళ్ళని అరెస్టులు చేసి వాళ్ళ ఫ్యామిలీకి దూరం అవుతున్నారో వాళ్ళ ఇంట్లో కూడా లేడీస్ ఉంటారు కదా. సుమలత గారు కూడా లేడీయే కదా. ఇప్పుడు నిజం చెప్పాలంటే అక్కడ జానీ మాస్టర్ కన్నా పెద్ద శిక్ష సుమలత గారికి.
అవును.
సో నేను ఆ విషయంలో మిగతా వాళ్ళ విషయంలో నేను నిజంగానే వాళ్ళ పక్ష మగాళ్ళ పక్షాన ఉన్నా కూడా ఆ విషయంలో యాక్చువల్గా సుమలత గారి కోసమే నేను నిలబడడం జరిగింది. ఇక్కడ వాళ్ళు అంబిగ్యూటీ ఉండడం వల్ల తీసుకోవడం. బట్ ఇక్కడ ఈ విషయంలో మేబీ ఎవరు రైటో ఎవరు రాంగో కోర్టు ఇంకా చెప్పలేదు. బట్ ఈ విషయంలో చాలా క్లియర్ కట్గా ఆవిడ ఇన్స్టాగ్రామ్ పోస్టే ఉందాక ఎలా తీసుకుంటావు బిగ్ బాస్?
మరి దాని గురించి ఎవరు ఎందుకు ఖండించలేదు?
ఖండించాము మేము, ఖండాలుగా ఖండించాను నేను. తర్వాత మేబీ కొంతమంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఖండించారు, కొంతమంది గాంధీ మహాత్ముడి ఫాలోయర్స్ ఖండించారు. సో బట్ అప్పటికే తీసేసుకున్నారు కదా అనే దీంట్లో ఉండింది. అంటే బిగ్ బాస్లో ఎవరిని సెలెక్ట్ చేస్తారు అనేది కంప్లీట్ సీక్రసీ ఉంటుంది.
అవును,
ఏదో పేర్లు బయటకు వస్తాయి కానీ వెళ్ళేదాకా ఎవ్వరికి తెలియదు. సో ఆ కోణంలో బిగ్ బాస్ ఓవర్లుక్ చేసేసి ఉండొచ్చు, ఆవిడ వెళ్ళిపోయి ఉండొచ్చు. బట్ వెళ్ళిపోయిన తర్వాత పలానా వాళ్ళు సెలెక్ట్ అంటే ఎర్రి ఈవిడంటే సెలెక్ట్ చేస్తారు, ఈవిడ మీద ఇది ఉంది కదా అని చెప్పి అన్నప్పుడు బిగ్ బాస్ అబ్బో అని చూసుకోలేదే, సరే పంపించేయండి ఫస్ట్ వీక్ అనుకున్నాడేమో.
ఇలా కూడా జరుగుతుందా?
అలా జరగదు యాక్చువల్గా, జనాలు ఓటింగ్ మీద జరుగుతుంది. సో కంప్లీట్లీ జనాలు ఆవిడకి అగ్నెస్ట్గా ఉన్నారనే విషయం దాంట్లో మనకి అర్థమవుతుంది.
కానీ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.